దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అసలు ఉష్ణోగ్రతలను ఎలా కొలుస్తారు, ఏం లెక్కిస్తారు, ఎలాంటి పరికరాలు ఉపయోగిస్తారనే విషయాలను కరీంనగర్ వ్యవసాయ పరిశోధనా కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త మధుకర్ రావు వివరించారు.
దీన్ని స్టీవెన్సన్ స్క్రీన్ అంటాము. ఈ స్టీవెన్సన్ స్క్రీన్లో మాత్రమే ఈ ఈ థర్మామీటర్లు మనము హారిజాంటల్ ఏమో మ్యాక్సిమం థర్మామీటర్, మినిమం థర్మామీటర్ పెట్టబడి ఉంటుంది. మనకు వర్టికల్లో డ్రై బల్బ్ థర్మామీటర్, అదేవిధంగా వెట్ బల్బ్ థర్మామీటర్ అనేది ఉంటుంది. ఈ స్క్రీను మనకు చూసుకున్నప్పుడు భూమి నుండి ఒకటి పాయింట్ రెండు మీటర్ల ఎత్తులో ఈ స్క్రీన్ అనేది ఉంటుంది. ఈ స్క్రీన్లో మనకు పొడవు తీసుకున్నప్పుడు మనకు యాభై ఆరు సెంటీమీటర్లు, వెడల్పు తీసుకున్నప్పుడు ముప్పై సెంటీమీటర్లు వెడల్పుతోటి ఈ స్క్రీన్ అనేది ఉంటుంది. ఈ స్టీవెన్సన్ స్క్రీన్లోనే ఈ థర్మామీటర్లు అనేవి పెట్టాలి. ఓపెన్లో పెట్టినప్పుడు మనకు యాక్యురేట్గా రీడింగ్ రాదు. మనకు ఎయిర్ సర్క్యులేషన్ కూడా ఎక్కువగా ఉండి టెంపరేచర్లో హెచ్చు తగ్గులు అనేవి మనం గమనించడం జరుగుతుంది. కాబట్టి ఎయిర్ సర్క్యులేషను సరిగ్గా ఉండడానికి కూడా దీన్ని పెట్టడం కూడా దిశ కూడా కేవలం నార్త్ సైడే పెట్టాలి. నార్త్ సైడ్లో దిశలోనే మనము ఈ స్టీవెన్సన్ స్క్రీన్ పెట్టవలసి ఉంటుంది. పగటి ఉష్ణోగ్రతలు కొలవడానికి మనకు ఉపయోగించే పరికరం పేరు మ్యాక్సిమం థర్మామీటర్ అంటారు. ఈ మ్యాక్సిమం థర్మామీటరులో మనకు మైనస్ ముప్పై ఐదు డిగ్రీ సెంటీగ్రేడ్ నుండి గరిష్టంగా యాభై ఐదు డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు మనము కొలవచ్చు. ఇందులో మనకు మెర్క్యూరీ అనేది లోపల ఉంటుంది. ఈ మెర్క్యూరీ మనము ఉష్ణోగ్రతలు బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. మనము ఇది మనకు ప్రతిరోజు మనం ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషాలకు మరియు మధ్యాహ్నం రెండు గంటల పద్నాలుగు నిమిషాలకు మనము ఈ ఉష్ణోగ్రత తీసుకోవడం జరుగుతుంటుంది. మనకు ఉష్ణోగ్రత అనేది ఒకటి నుంచి మూడు మధ్యలో నమోదవుతుంది కాబట్టి మనకు ఆ రోజులో గరిష్ట ఉష్ణోగ్రత అనేది మనము మధ్యాహ్నం రెండు బావుకు తీసుకున్న రీడింగ్ తోటి మనము డిక్లేర్ చేస్తాం ఈరోజు ఇంత టెంపరేచర్ ఉందని. చాలామంది అపోహ ఏంటంటే మరి ఉదయం తీసుకుంటారు, మధ్యాహ్నం తీసుకుంటారు, అసలు దీన్ని ఎట్లా మీరు నిర్ధారిస్తారు అని. మనము ఈ అత్యధిక ఉష్ణోగ్రత అనేది టూ టైమ్ తీసుకుంటాము. కాబట్టి ఉదయం తీసుకున్న రీడింగు ప్లస్ మధ్యాహ్నం తీసుకున్న రీడింగు రెండింటిని యావరేజ్ చేసి వచ్చిన రీడింగ్ను ఫైనల్గా మనము ఈరోజు మనము ఈ ప్రాంతానికి అత్యధిక ఉష్ణోగ్రత ఇంత నమోదైందని మనం తెలియపరుస్తాము. మన ఇండియాలో చూసుకున్నప్పుడు మన మ్యాక్సిమం థర్మామీటరు విషయానికి వస్తే ఇది మైనస్ ముప్పై ఐదు నుంచి వెళ్ళి యాభై ఐదు డిగ్రీ సెంటీగ్రేడ్ వరకే ఉంటుంది. మనకు ఉష్ణోగ్రతలు ఏంటంటే భారత వాతావరణ సంస్థ వారు స్టాండర్డ్ ఇంతే, ఒక ఉష్ణోగ్రత యాభై ఐదు ఉన్నా ఇంతే, మనకు ఇంతకన్నా ఎక్కువ పెరిగాయనే ఉద్దేశంతో ఈ స్టాండర్డ్గా ఈ ఈ పనిముట్లను తయారు చేయడం జరిగింది. ఇందులో మనకు మైనస్ ముప్పై ఐదు నుంచి యాభై ఐదు డిగ్రీ సెంటీగ్రేడ్ వరకే మనకు నమోదు కావడం జరుగుతుంది. ఇంకోటి కనిష్ట ఉష్ణోగ్రతను కొలిచే పరికరం కూడా ఉంటుంది. అది మనము మినిమం థర్మామీటర్ అంటాము. ఇందులో మనకు ఈ మినిమం టెంపరేచర్ అనేది మైనస్ నలభై డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి యాభై డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు రికార్డ్ చేస్తూ ఉంటుంది. మనము ఈ మినిమం టెంపరేచరులో మనకు లోపల మ్యాక్సిమం థర్మామీటర్లో మెర్క్యూరీ ఉన్నట్టు ఇందులో మినిమం థర్మామీటర్లో మనకు ఆల్కహాల్ కానీ స్పిరిట్ అనేది ఉంటుంది. ఒక రోజులో కనిష్ట ఉష్ణోగ్రత అనేది మనము పొద్దున ఏడు గంటల పద్నాలుగు నిమిషాలకు తీసుకున్న రీడింగ్ను మనము కనిష్ట ఉష్ణోగ్రతగా డిక్లేర్ చేస్తాము. ఇవే ఆల్కహాల్ కానీ మెర్క్యూరీ కానీ ఎందుకు ఉండాలంటే అత్యధిక మనకు అత్యధిక ఉష్ణోగ్రత కొలిచే దానిలో మెర్క్యూరీ ఉంటుంది. ఎందుకు ఆల్కహాల్ ఉండదంటే ఈ అత్యధిక ఉష్ణోగ్రతను అనేది సెన్సిటివ్ సెన్సిటివ్ అంటే మనం ఒక రోజులో ఎక్కువ ఉష్ణోగ్రతల నమోదు చేయడానికి మనకు మెర్క్యూరీ అయితేనే కరెక్ట్ మనకు రీడింగ్స్ వస్తాయి. అదే ఆల్కహాల్ అనుకోండి, ఆల్కహాల్ ఏంటంటే ఇది కేవలం కనిష్ట ఉష్ణోగ్రతను మనకు ఎప్పుడైతే టెంపరేచర్ డౌన్ అవుతుందో అప్పుడు మాత్రం మనకు యాక్యురేట్గా సెన్సిటివ్గా ఉండి మనకు యాక్యురేట్ రీడింగ్ అనేది రావడం జరుగుతుంది. డ్రై బల్బు థర్మోమీటర్లో చూసినప్పుడు మనము కేవలం మామూలుగా పెడతాము. వెట్ బల్బు పెట్టినప్పుడు మాత్రం ఇక్కడ ఒక మస్లిన్ క్లాత్ ఈ బల్బుకు చుట్టబడి ఈ బల్బు నీటిలో పెట్టబడి ఉంటుంది. అందుకే ఇది వెట్ బల్బు థర్మోమీటర్ అంటారు. ఇది మనకు ఈ డ్రై బల్బు వెట్ బల్బు థర్మోమీటర్ను ఉపయోగించి మనం గాలిలో ఆ తేమ ఎంత ఉంటుంది అనేది మనము తెలుసుకోవచ్చు. దీనికి స్టాండర్డ్ లాగారిథమిక్ టేబుల్స్ ఉంటాయి. అక్యురసీ తేడా ఉండదు. ఎప్పుడైనా ఒకసారి ఏమవుతుందంటే అప్పుడప్పుడు ఇన్స్ట్రుమెంట్ స్టక్ అవుతాయి. స్టక్ అయితే తెలిసిపోతుంది మనకు. ఎందుకంటే దీన్ని ఏం చేస్తామంటే మనం ఆటోమేటిక్ వెదర్ స్టేషన్లో కూడా కంపేర్ చేసుకుంటాం. ఈ రీడింగ్స్ దానికి కరెక్ట్ కోయిన్సైడ్ అవుతున్నాయి అయితలేవా, కోయిన్సైడ్ చూసుకొని ఏదన్నా డిఫెక్ట్ ఉందనుకోండి వెంటనే మనం తెలిసిపోతుంది. అంటే రీడింగ్ చేంజ్ అవుతుందా అయితే లేదా. ఫర్ ఎగ్జాంపుల్ టెంపరేచర్ చూస్తే బాగా రై రైజే ఉంది, బయటనేమో నలభై ఆరు అంటారు, ఇక్కడ చూస్తే నలభై ఉంటుంది. అప్పుడు మనం దానిలో చూసిన అందులో నలభై ఆరు పెట్టింది అనుకో, అప్పుడు దీనిలో డిఫెక్ట్ ఉన్నట్టు. ఇట్లాంటి రీడింగ్స్ ఏంటంటే జగిత్యాల కూడా ఉంటాయి మనకు. జగిత్యాలలో ఉన్నప్పుడు అక్కడ కూడా టెంపరేచర్ ఎంత రికార్డ్ అయింది అక్కడ కూడా తెప్పించి చూస్తాం. ఒకవేళ డిఫరెన్స్ ఎక్కువ ఉంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ కూడా నలభై నాలుగు రీడి రికార్డ్ అయింది అనుకోండి, మనం నలభై నాలుగే ఉందని చెప్తాం. అది కాకుండా అక్కడ అప్పుడు అప్పుడు ఏం ఫాల్ట్ మనకు ఏడబ్ల్యూఎస్లో సెన్సార్ ఫాల్ట్, సెన్సారు పనిచేయడం లేదని వెంటనే మనం భారత భారత వాతావరణ సంస్థ ఉన్నటువంటి బేగంపేట వాళ్ళకు తెలియపరుస్తాం. వాళ్ళ వాళ్ళు వచ్చి ఏదైనా ఉంటే మళ్ళీ దాన్ని రిపేర్ చేస్తారు.
మనకు ఒక రోజులో గరిష్ట ఉష్ణోగ్రత ఎంత కొలవడానికి ఏంటంటే మనకు మాన్యువల్గా ఉంటుంది, ఆటోమేటిక్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసేది స్టీవెన్సన్ స్క్రీన్లో ఉన్నటువంటి మాన్యువల్గా కొలిచే ఈ పరికరం. అట్లా కాకుండా మనకు ఆటోమేటిక్ సెన్సార్లు కూడా ఉంటాయి. ఆటోమేటిక్ సెన్సార్లలో కూడా మనకు టెంపరేచర్ అనేది రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయినప్పుడు ఆ టైంలో మనం రికార్డ్ అయిన టెంపరేచరు, ఈ మాన్యువల్ రికార్డ్ అయిన టెంపరేచరు ఒకసారి చూసుకుంటాము. రెండు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఉంటాయి. ఒకవేళ దగ్గర దగ్గరగా లేనప్పుడు ఏదైనా బాగా డిఫరెన్స్ ఉందని అనుకుంటే మాత్రం అది ఎక్కడ ఫాల్ట్ అనేది గమనించి దాన్ని సరి చేయడానికి ప్రయత్నం చేస్తాము. సాధారణంగా ఏంటంటే మాన్యువల్గా ఉండేదే స్టాండర్డ్స్గా ఉంటాయి ఎక్కువగా. మనం ఆటోమేటిక్గా కొలిచే పరికరాల్లో అప్పుడప్పుడు సెన్సార్లు కొంచెం హెచ్చు తగ్గులు టెంపరేచర్లు అయినప్పుడు అవి సరిగా పనిచేయకపోవచ్చు. ఆ పనిచేయకపోయినప్పుడు మనము స్టాండర్డ్గా మాత్రం మనం మాన్యువల్గా ఈ స్టీవెన్సన్ స్క్రీన్లో ఉన్నటువంటి మ్యాక్సిమం థర్మామీటర్లో ఉన్న రీడింగ్స్నే తీసుకుంటాము. ఇవే పరికరాలను మనం ఆటోమేటిక్గా కొలిచే సాధనాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. దాన్ని ఆటోమేటిక్ వెదర్ స్టేషన్ అంటారు. ఈ ఆటోమేటిక్ వెదర్ స్టేషన్లో మనకు సెన్సార్లు ఉంటాయి. ఇది అది అవర్లీ బేసిస్, ఎవ్రీ అవర్ మనకు చేంజ్ అవుతూ ఉంటాం, అంటే రీడింగ్స్ బేస్డ్ ఆన్ సెన్సార్ బట్టి. ఈ సెన్సార్ సాయంతో మనం మాన్యువల్గా కాకుండా ఆటోమేటిక్గా ప్రతి గంటకు మనకు రీడింగ్స్ అనేవి మనం మొబైల్లో కూడా చూసుకోవచ్చు. దానికోసం మనం ఏడబ్ల్యూఎస్ ఆటోమేటిక్ వెదర్ స్టేషన్ ఎక్కడ ఉంటే అక్కడ వాటి పేరు, ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్ ఉంటే Karimnagar, A W I M D I M D A W S Karimnagar మీరు గూగుల్లో కొట్టినప్పుడు మనకు ఒక గంటకు ఎవ్రీ గంటకు మనకు దీనిలో ఉన్నటువంటి అంటే వాతావరణం కొలిచే నేను ఇంతకుముందు చెప్పినటువంటి వర్షపాతములు కానీ, ఉష్ణోగ్రతలు కానీ, గాలిలో తేమ కానీ, గాలి వేగం కానీ, గాలి దిశలు అనేది మనము చూసుకోవచ్చు. భూమిలో కొలిచే ఉష్ణోగ్రత కొలిచే పరికరాలు కూడా ఉంటాయి. వాటిని మనం సాయిల్ థర్మామీటర్స్ అంటాము. అవి భూమిలో ఎందుకు కొలవాలంటే మనము డిఫరెంట్ డెప్త్లో విత్తనాలు అనేవి పెడుతూ ఉంటాము. మనము ఐదు సెంటీమీటర్ల లోపల విత్తనం ఎక్కువ మంది రైతులు పెడుతూ ఉంటారు. మనము ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నప్పుడు మనం విత్తనాలు పెట్టకూడదు, ఎందుకంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు అవి మొలక శాతం అనేది చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి మనం ఉష్ణోగ్రతలు కొలవడానికి దాని కూడా పరికరాలు మనకు అందుబాటులో ఉంటాయి. వాటిని సాయిల్ థర్మామీటర్స్ అంటారు. ఆ సాయిల్ థర్మామీటర్ డిఫరెంట్ డెప్త్లో మనం చూడడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఐదు సెంటీమీటర్ల డెప్త్లో ఒక థర్మామీటరు, పది సెంటీమీటర్ల డెప్త్లో ఇంకో థర్మామీటరు, పదిహేను సెంటీమీటర్ల డెప్త్లో ఇంకొక థర్మామీటర్. ఈ మూడు డెప్త్ల్లో మనము థర్మామీటర్లను ఉపయోగించి మనము ఉష్ణోగ్రతలు భూమిలో ఎలా ఉన్నాయో కూడా మనము తెలుసుకుంటాము.